తప్పు ఎప్పటికీ కూడా తప్పే, ఆ తప్పుని ఎప్పుడు కూడా ఆ దేవుడు కూడా క్షమించే మనసు రాదు అంటూ శిక్ష అనుభవిస్తారు అంటూ శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగా స్పందిస్తూ డబుల్ కౌంటర్ ఇస్తూ మనందరి ముందుకి వచ్చేసింది సమంత. సమంత ఇప్పటికే పర్సనల్ లైఫ్లో బిజీ అయిపోయింది. అక్కినేని కుటుంబంతో డివోర్స్ విషయాల నుండి బాగా బయటపడిపోయింది. ఇంకా డైరెక్ట్ రాజ్తో కూడా ప్రేమలో ఉన్న విషయాన్ని కూడా ఆఫీషియల్గా చేస్తూ వచ్చేసింది శామ్. అటువంటి అమ్మడు ఇప్పుడు శోభిత ప్రెగ్నెన్సీపై ఘాటుగానే రియాక్ట్ అవుతూ వచ్చేసింది చెప్పవచ్చు. దీనికి గల కారణం కూడా శ్యామ్ కూడా కష్టాలు, తను ఎదుర్కొన్న నెగిటివిటీ, తప్పు ఒకరు చేస్తే నిందలు మరొకరు భరించరు అన్నట్లుగా తప్పు చేసింది ఒకరైతే సమంతనే ఆ నిందలని భరిస్తూ వచ్చింది ఇప్పటి వరకు. ఇంకా మొత్తానికి వాటన్నిటి నుండి బయటపడుతూ అక్కినేని కుటుంబం అయితే ఎంతో సాఫీగా వెళ్ళిపోతూ ఉంది శోభిత పెళ్లి తర్వాత. ఇంకా శోభిత ఏడాది కూడా తిరగకుండానే శుభవార్త కూడా అందించేసింది అక్కినేని కుటుంబానికి. ఇంకా అక్కినేని కుటుంబం కోరుకున్న శుభవార్త చెప్పడంతో అక్కినేని కుటుంబం అయితే ఇప్పుడు ఏకంగా గాల్లో తేలుతూ ఉన్నారు. అయితే మొత్తానికి అయితే శోభిత అయితే నాగ చైతన్యని పెళ్లి చేసుకున్న తర్వాత అక్కినేని కుటుంబానికి ఏడాది కూడా తిరగకుండానే త్వరలోనే పన్నెండు బిడ్డకు జన్మనివ్వబోతుంది. ఇంకా అక్కినేని ఇంటికి వారసుడు రాబోతున్నాడు. ఇంక ఈ విషయం పైన అయితే సమంత రియాక్ట్ అవుతూ తప్పు ఎప్పుడు కూడా తప్పే, ఆ తప్పు ఎప్పుడు దేవుడు కూడా క్షమించడు, ఆ తప్పు ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడైనా అనుభవిస్తారు అంటూ ఈ విషయం పైన అయితే ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది శోభిత ప్రెగ్నెన్సీపై సమంత.